శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నిర్ణయం. రచించిన వారు డాక్టర్ తంగిరాల మీరా సుబ్రహ్మణ్యం గారు. కథ విందాము. యశస్విని కారు ఇంటి ముందు ఆపుతున్నప్పుడు గమనించింది తమ ఇంటి ముందు మరో కారు ఆగి ఉండడం. నారింజ రంగులో ఉన్న స్విఫ్ట్ కారు. వచ్చిన వాళ్లు ఎవరై ఉంటారో యశస్విని ఊహకు అందలేదు. తమ పరిచయస్తుల్లో ఆ కారు ఉన్నవాళ్లు ఎవరో గుర్తుకు రాలేదు. తినబోతూ రుచెందుకు అనుకుంటూ లోపలికి నడిచింది. వచ్చావా యశు, ఇవాళ బాగా ఆలస్యమైనట్టుంది అన్నాడు యశస్విని తండ్రి హరిహరరావు. మామూలే కదా నాన్న, ట్రాఫిక్ జామ్. నిజానికి ఎలక్ట్రానిక్ సిటీ నుండి మల్లేశ్వరం రావడానికి మహా అంటే ముప్పావు గంట కన్నా పట్టకూడదు. కానీ మన బెంగళూరు మహానగరం ట్రాఫిక్లో ఆ దూరం ప్రయాణించడానికి గంటన్నర పైనే పడుతుంది. అలసటగా అని లోపలికి వెళ్ళిపోయింది. కానీ అక్కడ హాల్లో అమ్మా నాన్నలతో పాటు తనకు పరిచయం లేని మరొక దంపతులు కూర్చుని ఉండడం చూసి పలకరించకుండా వెళ్లడం సభ్యత కాదేమోననుకుని వాళ్ళెవరో చెప్తారా అన్నట్టు తల్లి వైపు చూసింది. తల్లి కావేరి దృష్టంతా వడలిపోయి నల్లబడి కనబడుతున్న యశస్విని ముఖం మీదే ఉంది. వెళ్ళేటప్పుడు అప్పుడే విచ్చిన పువ్వులా నవనవలాడుతూ తాజాగా ఉంటావు, వచ్చేసరికి ఊళ్ళో ఉన్న పొల్యూషన్ అంతా నీ ముఖం మీదే కనబడుతుంది అన్నదావిడ. ఇండియాలో ఏ పెద్ద నగరంలోనైనా ఇదే పరిస్థితి కదమ్మా. అందుకే మరి అమెరికాకు ఉద్యోగాల మీద వెళ్లిన మన వాళ్ళు తిరిగి వెనక్కి రావాలంటే భయపడతారు. ఈ ట్రాఫిక్ భయం ఒక్కటి, ప్రతి పనికి లంచాలు లేనిదే జరగదనే భయం ఒక్కటి మన వాళ్లను అక్కడే ఉంచేస్తున్నాయి. హరిహరరావుకి ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్న అతిథి తానుగా సంభాషణలో పాలు పంచుకుంటూ అన్నాడు. వెలిసిపోయిన రంగులో ఉన్న జీన్స్ ప్యాంటు మీద బిగుతుగా ఉన్న సిల్క్ షర్టులో ఉన్న యశస్వినిని ఆపాదమస్తకం పరిశీలనగా చూస్తూ కూర్చున్న ఆయన భార్య అందుకుంది. అమెరికాలోని ఫ్యాషన్లు పద్ధతులు అయితే మన వాళ్ళు సులభంగా పాటించేస్తున్నారు. కానీ అక్కడి శుభ్రత క్రమశిక్షణ నేర్చుకోవాలంటే ఇంకో 10 ఏళ్లు చాలదు అన్నదావిడ. అప్పుడు తోచినట్టుగా వాళ్ళిద్దరినీ కూతురికి పరిచయం చేశాడు హరిహరరావు. యశు, వీరు పాండురంగగారని హైదరాబాద్ సిటీలో ఉంటున్నారు. చీఫ్ ఇంజనీర్గా రిటైర్ అయ్యారు. వారి భార్య రుక్మిణి నీటిపారుదల శాఖలో సూపరింటెండెంట్గా పనిచేస్తున్నారు. వారి అమ్మాయి అవంతిక ఈ ఊళ్ళో డెల్ కంపెనీలో చేస్తున్నదట.
అబ్బాయి అనిల్ కాలిఫోర్నియాలో పనిచేస్తున్నాడట అని కూతురికి చెప్పి, మా అమ్మాయి యశస్విని విప్రోలో పనిచేస్తుంది అని వారికి చెప్పి పరిచయ కార్యక్రమం ముగించాడు. తండ్రి వారి గురించి చెప్పిన తీరులోనే విషయం ఏమిటో యశస్వినికి అర్థమయ్యింది. అయినా ఏమీ తెలియనట్టే నమస్తే అంకుల్, నమస్తే ఆంటీ అనేసి లోపలికి నడిచింది. కూతురి వెనకాలే తను లోపలికొచ్చింది కావేరి. వంటింట్లోకి వెళ్ళగానే అంతవరకు అణుచుకున్న చిరాకు ప్రదర్శిస్తూ, ఏమిటమ్మా ఇది? నేను మొన్ననే చెప్పాను ఇంకొక సంవత్సరం నా పెళ్లి గురించి మాట్లాడొద్దని. నాతో చెప్పకుండా పిలిపించారు కనుక మీరే ఏం మాట్లాడతారో మాట్లాడి పంపించండి. నన్ను మాత్రం ఇప్పుడు సాంప్రదాయ సిద్ధంగా చీర కట్టుకుని జడ వేసుకునొచ్చి వాళ్ల ముందు కూర్చోమంటే ఒప్పుకోను అంది విసురుగా. అప్పుడే లోపలికొచ్చిన హరిహరరావు కూతురి కోపాన్ని చల్లబరుస్తూ తల మీద చేయి వేసి నిమిరాడు. పొరపాటు పడుతున్నావురా అమ్మా, వాళ్ళని మేము పిలిపించలేదు. వాళ్ళకి ఎవరి ద్వారానో మన గురించి తెలిసిందట. వాళ్ళ అబ్బాయి వచ్చే వారం ఇండియాకు వస్తున్నాడట. 15 రోజులు ఉంటాడట. ఆ లోపుగా పెళ్లి చేసి పంపించాలని సంబంధాల కోసం చూస్తున్నారట. మేము కూడా నీ ఫోటో వివరాలు శంకరమఠంలో పెళ్లి కూతుళ్ల జాబితాలో రిజిస్టర్ చేశాం కదా. వెళ్ళి వివరాలు చూసుకుని వాళ్లకు నచ్చి మనను వెతుక్కుంటూ వచ్చారు. ముందు ముఖం కడుక్కుని బట్టలు మార్చుకునొచ్చి వాళ్లతో 5 నిమిషాలు మాట్లాడు. ఈలోపుగా మీ అమ్మ కాఫీ పలహారాలు ఇస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయాక మనం తీరికగా మాట్లాడుకుందాం అన్నాడు. తండ్రి మాట కాదనలేక ఇష్టం లేకపోయినా మర్యాద కోసం చిరునవ్వును ముఖానికి అతికించుకుని మళ్లీ వాళ్ల ముందుకొచ్చి కూర్చుంది యశస్విని. లేత నీలిరంగు చీర కట్టుకుని ముఖాన చిన్న బొట్టు పెట్టుకుని వదులుగా వదిలేసిన జుత్తుకు రబ్బర్ బ్యాండ్ వేసుకుని కడిగిన ముత్యంలా వచ్చి కూర్చున్న యశస్విని వైపు సంతృప్తిగా చూసింది రుక్మిణి. వాళ్ల అబ్బాయి పనిచేస్తున్న కంపెనీ గురించి, అతని జీతభత్యాల గురించి చెప్పి చివరిగా తమకు కట్నకానుకల మీద ఆశ లేదని, అమ్మాయికి మంచి చదువు, ఉద్యోగంలో అనుభవం ఉంది కనుక అక్కడికి వెళ్ళాక ఆమెకు సులభంగానే ఉద్యోగం దొరికి వాళ్లు సుఖంగా ఉంటే చాలని చెప్పి వెళ్ళిపోయారు పాండురంగ రుక్మిణి. మనంతట మనం 10 మందిని అడిగినా ఇంటర్నెట్లో గాలించినా ఇంతకంటే మంచి సంబంధం దొరుకుతుంది అనుకోను, నీకేమిటి అభ్యంతరం అంది కావేరి. అమ్మా, అన్నీ తెలిసి మళ్ళీ ఇలా మాట్లాడుతున్నావేమిటి? వచ్చే నెల నేను అమెరికా వెళ్లాల్సి వస్తుందని చెప్పాను కదా. కనీసం ఒక్క సంవత్సరం అక్కడ ఉండాల్సి వస్తుంది. అక్కడి నుండి వచ్చిన తర్వాతనే నా పెళ్లి గురించి ఆలోచిద్దామని చెప్పాను కదమ్మా నీరసంగా అంది యశస్విని. యశు, ఇప్పుడు ఈ సంబంధం వెతుక్కుంటూ రావడం నిజంగా మన అదృష్టం అనుకోవాలి. నువ్వు ఒంటరిగా స్టేట్స్కి వెళ్తావంటే మాకెందుకో చాలా దిగులుగా ఉంది. అదే నువ్వు పెళ్లి చేసుకుని వెళితే మా మనసుకి సమాధానంగా ఉంటుంది. ఇంకో విషయం చెప్పనా, ఇలా జరగడం కాకతాళీయమే కావచ్చు గాని నువ్వు మీ కంపెనీ తరపున వెళ్లాల్సింది కాలిఫోర్నియాలోని శాంటా క్లారా నగరానికే కావడం, ఇవాళ వెతుక్కుంటూ వచ్చిన వాళ్ళ అబ్బాయి ఉద్యోగం చేసేది కూడా అక్కడే కావటం ఎంత అనుకూలం. రోగి కోరింది పాలే, వైద్యుడు పథ్యంగా చెప్పింది పాలే అన్నట్టు ఈ సంబంధం గనక కుదిరితే నీ గురించి మాకు దిగులుండదు, నిశ్చింతగా ఉండగలం అన్నాడు హరిహరరావు. తండ్రి చెప్పిన విషయం విని ఆలోచనలో పడింది యశస్విని. వారం గడిచింది. అనిల్ అమెరికా నుండి వచ్చాడని వాళ్ళు హైదరాబాద్ నుండి ఫోన్ చేశారు. అనిల్ తన చెల్లెల్ని చూడ్డానికి బెంగళూరు వస్తున్నాడని, అదే సమయంలో యశస్వినిని కలిసి మాట్లాడాలి అనుకుంటున్నాడని చెప్పారు. యశస్వినితో సంప్రదించకుండానే తమ అంగీకారం తెలిపారు హరిహరరావు, కావేరి. ఈ వారం రోజులు యశస్విని తన కంపెనీ తరపున వీసా కోసం దరఖాస్తు చేయడం, తాను పనిచేయబోయే కంపెనీలో పనిచేసే వారితో ఫోనులో పరిచయం చేసుకోవడం, ప్రాజెక్టు గురించిన వివరాలు తెలుసుకోవడం, దానికి కావలసిన విషయ సేకరణ మొదలైన విషయాలతో మునిగి తేలుతూ ఉంది. అనిల్ వాళ్ళ ఇంటికి వచ్చిన రోజు సాయంత్రం కూడా ఆలస్యంగా ఇల్లు చేరింది యశస్విని. ఓపికగా ఎదురు చూస్తూ కూర్చున్నాడు అనిల్. అనిల్ ఫోటోలో కనిపించిన దానికన్నా మనిషి చాలా బాగున్నాడు. 5 అడుగుల 10 అంగుళాల ఎత్తు, చామన ఛాయ అయినా కళగల ముఖం, చురుకైన చక్కని కళ్ళు, చూడగానే ఆకర్షించే రూపంతో ఏ ఆడపిల్లకైనా కలల రాజకుమారుల్లా ఉన్నాడు. యశస్విని ఇంట్లోకి రాగానే కూర్చుని ఉన్నవాడల్లా లేచి నిలబడి హాయ్ అంటూ పలకరించాడు. హలో, ఒక్క నిమిషం, ముఖం కడుక్కొనొస్తాను అంటూ లోపలికొచ్చింది యశస్విని. అతని కోసం అంటూ ప్రత్యేకంగా తయారవ్వడం బాగుండదు అనుకుంటూనే తనకు ఎంతో నచ్చిన గులాబీ రంగు క్రేప్ సిల్క్ చీర కట్టుకుని, ముఖానికి కొద్దిగా కాంపాక్ట్ పౌడర్ అద్దుకుని, బొట్టు దిద్దుకుని బయటికొచ్చింది. అనిల్ ఆమెతో చిరకాల స్నేహితుల్లా ఆత్మీయంగా మాట్లాడాడు. ఆమె ఉద్యోగ వివరాలు, చేపట్టబోయే ప్రాజెక్టు వివరాలు అన్నీ అడిగి కనుక్కున్నాడు. కానీ యశస్వినికి కొంత విచిత్రంగా అనిపించిన విషయం ఏమిటంటే, ఆమె అడిగినా కూడా తన ఉద్యోగం, కంపెనీలకు సంబంధించిన విషయాల గురించి మాట్లాడడానికి ఉత్సాహం చూపించలేదు. సంభాషణ యథాలాపంగా అమెరికాలో ప్రస్తుతం చోటు చేసుకుంటున్న ఆర్థిక మాంద్యం గురించి, ఇళ్లు స్థలాల కొనుగోలుకు బ్యాంకులు ముందు వెనుక ఆలోచించకుండా రుణాలు ఇవ్వడం, ఇళ్ల ఖరీదులు ఆకాశాన్ని అందుకునేటట్టు పెరిగిపోవడం గురించి ఒక్కసారిగా ఆ బుడగ పేలిపోయి సబ్ ప్రైమ్ ల్యాండింగ్ వలన అమెరికా ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోవడం గురించి సాగింది.
క్రెడిట్ కార్డుల మీద కూడా ఎటువంటి ఆంక్షలు నిబంధనలు లేకుండా అప్పులు ఇవ్వడం వలన మరొక ముప్పు ముంచుకురావడం గురించి మాట్లాడుకున్నారు. అమెరికాలో కంపెనీలు వేల కొలది ఉద్యోగులకు పింక్ కార్డులిచ్చి పంపేయడం గురించి అడుగుతూ, ఐటీలో మన వాళ్లకు కూడా ఉద్యోగాలు పోతున్నాయంటారా అని హరిహరరావు అడిగాడు. ఆ విషయం గురించిన సంభాషణలో అనిల్ పాల్గొనడానికి ఉత్సాహం చూపలేదు. వేరే సంగతులు ప్రస్తావిస్తూ యశస్వినికి ఆమె కంపెనీ వారు అమెరికాలో ఇవ్వబోయే జీతం గురించి, ఉండడానికి వసతి గురించి మాట్లాడాడు. అనిల్ వెళ్లిపోయాక హరిహరరావు, కావేరి ఇద్దరూ అబ్బాయి గురించి సదభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. యశస్విని తన మనసులో మాట ఏమిటో బయటికి చెప్పడానికి వ్యవధి కావాలి అన్నట్టు మౌనం వహించింది. మరుసటి రోజు సాయంత్రానికల్లా పాండురంగ గారు ఫోన్ చేశారు అనిల్ కోసం. ఇంచుమించు 10-15 సంబంధాల దాకా చూశామని, ఇంచుమించు అందరు అమ్మాయిలు బీటెక్ లేక ఎంసీఏ చేసి IT ఉద్యోగాల్లో ఉన్నవారేనని, అయితే అనిల్కి యశస్విని నచ్చిందని, వాళ్లకి అంగీకారమైతే నిశ్చయ తాంబూలాలు తీసుకుని 10 రోజులలోపు వివాహం జరిపేటట్టు ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పాడు ఆయన. రుక్మిణి గారైతే అమ్మాయికి వారు కొనవలసిన చీరలు, నగల గురించి కూడా ప్రస్తావించింది. రుక్మిణి మాటలు విన్న కావేరి ముఖం కూతురి పెళ్లి నిశ్చయమయ్యిందన్న సంతోషంతో కళకళ్లాడింది. హరిహరరావు గారు ఆనందం దాచుకోలేక యశస్వినిని ఆ సమయంలో చాలా పనిలో ఉంటుందని తెలిసినా ఫోన్ చేసి విషయం చెప్పారు. నాకు చెప్పకుండా మీరు వాళ్ళకి మాటివ్వకండి నాన్నా, నేను ఇంటికొచ్చాక మాట్లాడుకుందాం అన్నది యశస్విని ఏమాత్రం ఉత్సాహం ఉద్వేగం లేకుండా. తల్లికి ఫోన్ ఇవ్వమని ప్రత్యేకంగా అడిగి, అమ్మా నువ్వు హడావిడిగా ఫోన్లు చేసి పెద్దమ్మలకు మావయ్యకు యాస పెళ్లి కుదిరింది అంటూ టముకు వేయకు, ప్లీజ్, కాస్త ఓపిక పట్టు, సరేనా అని ఫోన్ పెట్టేసింది. ఆ రోజు సాయంత్రం శంకరమఠంకు వెళ్లిన కావేరికి పరిచయస్తులు నలుగురు కనబడ్డారక్కడ. వాళ్ళు వాళ్ళు కూడా కూతుళ్ల కోసం వరుళ్లను వెతుకుతున్న వాళ్లే. ఏమో కావేరి, పరిగెత్తి పాలు తాగే కన్నా నిలబడి నీళ్లు తాగడం మేలని, ఎక్కడో విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వారి గురించి ఏమీ తెలియకుండా పిల్లల్ని ఇవ్వడం కంటే మన దేశంలోనే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళని చూడడం మేలు అనిపిస్తుంది. అందులో ఈ మధ్యన అమెరికాలో ఉద్యోగాలు ఉంటాయో ఊడుతాయో అనేటట్టు ఉన్నాయట కూడాను అన్నది కామాక్షి అనే ఆవిడ. మిగతా ముగ్గురు ఇంచుమించు అదే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆలోచనలో పడి ఇల్లు చేరింది కావేరి. సాయంత్రం 8ంటికి ఇంటికొచ్చిన యశస్విని చాలా అలసటగా కనబడింది.
పాండురంగ గారి ఫోను సంభాషణ గురించి పొడిగించలేదు హరిహరరావు కూడా. రాత్రి పడుకునే ముందు అమ్మానాన్నల దగ్గరకొచ్చి కూర్చుంది యశస్విని. పాండురంగ గారు మన సంబంధం ఖాయం చేసుకోవడానికి తొందరపడడానికి కారణం తెలిసింది నాన్న అంది ప్రశాంతంగా. ఉలిక్కిపడి ఏమిటి అన్నట్టు చూశాడు హరిహరరావు. కామాక్షి వాళ్ళు చెప్పిన విషయాలు గుర్తొచ్చాయి కావేరికి. అనిల్ ప్రస్తుతం బెంచ్ మీద ఉన్నాడట నాన్న. అంటే ఉద్యోగం లేనట్టే. ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఈ పరిస్థితిలో చేతిలో ఉద్యోగంతో అతను ఉంటున్న ఊరికే వెళ్లబోతున్న నా గురించి వాళ్లకు తెలిసింది. అందుకనే వెతుక్కుంటూ వచ్చారు. అతని కోసం 12 సంబంధాలు చూసిన మాట నిజమే కాని వాళ్లను అనిల్ తిరస్కరించలేదు. వాళ్లే ఎన్ఆర్ఐ సంబంధం వద్దని వదులుకున్నారట. ఈ మధ్యన చాలా మంది ఆడపిల్లల తల్లిదండ్రులు అమెరికాలో ఉద్యోగాల్లో ఉన్న యువకులకు పిల్లలనివ్వడానికి జంకుతున్నారు. ఉద్యోగ భద్రత విషయంగా అనుమానాలతో పాటు అక్కడ కూడా కట్నం గురించిన వేధింపులు, గృహహింస చోటు చేసుకుంటున్నట్టు పేపర్లో వస్తున్న వార్తలు కూడా కారణం. వాళ్ల తల్లిదండ్రుల మాట ఎటున్నా కనీసం అనిల్ నిజాయితీగా ప్రస్తుతం తనకు ఉద్యోగం లేదన్న విషయాన్ని చెప్పుంటే అదొక రకంగా ఉండేది. మనం గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమంటే, మన భారతీయ పురుష పుంగవులకు భార్య తమకన్నా ఎక్కువ చదువుకున్నదో సంపాదన గలదో అయితే సహించే గుణం అస్సలు లేదు. ఆత్మ న్యూనతతో భార్యను హింసించినా ఆశ్చర్యం లేదు అని ఊరుకుంది యశస్విని నిర్ణయం మీదే అన్నట్టు. ఆ రోజు హరిహరరావు పాండురంగకు ఫోన్ చేశాడు. మీకు మా సంబంధం నచ్చిందని అన్నారు, సంతోషం. కానీ మా అమ్మాయిని ఇండియాలో ఉద్యోగం చేస్తూ ఉండే వరుడికే ఇవ్వాలని మేము నిర్ణయించుకున్నాం. సారీ, క్షమించండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.